ఇప్పుడు ప్రజెంట్గా ఉన్న ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నేను 4 సార్లు ఎమ్మెల్యేని అయ్యాను, 2 సార్లు మినిస్టర్ అయ్యాను అని చెప్పుకుంటున్నాడు. కానీ ఆయన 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 ఫ్యామిలీ గురించి, ఆయన కొడుకుల గురించి, కోడల గురించి ఆయన తాపత్రయపడటమే కానీ ప్రజలు ఎన్నుకున్న నేను ప్రజలకు ఏం చేశానని ఒక్కటి చేశానని చెప్పమానండి. ఏమన్నా ఎవరిదన్నా స్థలాలు ఉన్నాయంటే కబ్జాలు చేయటం, ఎదురు తిరిగిన వాళ్ళు కేసులు పెట్టడం, పోలీస్ స్టేషన్లు పెట్టడం, ఇటువంటి నాయకుడిని మళ్ళీ ఎలా ఎన్నుకుంటారు? దామచర్ల జనార్దన్ గారు ఒక్కసారి ఎమ్మెల్యేగా అయ్యారు. కానీ మళ్ళీ రేపు మా పిల్లలు పెరిగినా కూడా ఆయన అభివృద్ధి గురించి ప్రతి ఒక్కరు చెప్పుకుంటారు. దామచర్ల జనార్దన్ గారు ఉన్న టైంలో ఎవరినన్నా కేసులు పెట్టడం కానీ, రేషన్ కార్డులు క్యాన్సిల్ చేయటం కానీ, వచ్చే పెన్షన్లు ఆపటం కానీ అనేది లేదు. అభివృద్ధి అనేది ఎక్కడ ప్రజలు చూశారంటే ఒక్క జనార్దన్ గారి హయాంలో 5 సంవత్సరాల్లోనే అభివృద్ధి అనేది చూసాం. డైలీ నీళ్ళు వచ్చేవి కాదు. జనార్దన్ గారు వచ్చిన తర్వాతనే మళ్ళీ వాటర్ ట్యాంక్ పెట్టించి ఇక్కడ నీళ్లు సప్లై రావటం కానీ ఇప్పుడు నీళ్ళకి ఇబ్బంది లేదు. కానీ ఈ రోడ్లు, కాలువలు, ఇక్కడున్న పరిస్థితులు మళ్ళీ చక్కబడాలంటే మళ్ళీ జనార్దన్ రావు గారు ఎమ్మెల్యేగా రావాలి. మళ్ళీ మాకు కాలనీ అభివృద్ధి జరగాలి.